నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ysrcp అధికారం కోల్పోయిన తర్వాత 6 ఎమ్మెల్సీలు తెలుగుదేశం పార్టీలో, కొంతమంది ఏమో జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. మరి రాజీనామా పత్రాలు శాసన మండలి చైర్మన్ moshen raju గారికి ఇచ్చిన తర్వాత ఇప్పటివరకు వాటిపైన ఆమోదం లభించలేదు. మరి దీంతో మరి ఆమోదించాలి రాజీనామాలు అని ysrcp ప్రస్తుత ఎమ్మెల్సీగా ఉన్న కైకలూరు చెందిన జయమంగళ వెంకటరమణ గారు హైకోర్టుకు వెళ్ళారు. కోర్టు నుంచి 4 వారాల్లో రాజీనామా ఆమోదంపై నిర్ణయం తీసుకోవాలని కూడా శాసన మండలి చైర్మన్కి ఆదేశాలు వచ్చాయి. దీంతో ఈరోజు అమరావతిలో 6 ysrcp mlc, అంటే టీడీపీలోకి వెళ్ళినా ఎమ్మెల్సీలు పొందింది ysrcp కాబట్టి వాళ్ళు ysrcp ఎమ్మెల్సీలుగానే భావించాలి. రాజీనామా ఆమోదిస్తే వాళ్ళు వేరే పార్టీ సంబంధించిన నాయకులు అవుతారు తప్ప ysrcp పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్సీలు తీసుకున్నప్పుడు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీలుగానే వాళ్ళని పరిగణించాలి. ప్రస్తుతం 6 ఎమ్మెల్సీలు ఈరోజు శాసన మండలి చైర్మన్ moshen raju గారిని కలిశారు. మరి కలిసి జయమంగళ వెంకటరమణ గారు, కళ్యాణ్ చక్రవర్తి గారు, పోతుల సునీత గారు, కర్రి పద్మశ్రీ గారు, జకియా గారు, మర్రి రాజశేఖర్ గారు వీళ్ళంతా కూడా కలిసి తమ రాజీనామాలను ఆమోదించాలి అనేది మండల చైర్మన్కి చెప్పారు. మరి ఎందుకు రాజీనామా చేస్తున్నారు, కారణాలు ఏంటి అని ఒక్కొక్కరిని అడిగి తెలుసుకున్నారు శాసన మండలి చైర్మన్ గారు. రిజైన్ చేయడంలో ఉన్న ఆంతర్యం ఏంటి, ఏమైనా ఒత్తిడి ఉందా, లేకపోతే ఎవరన్నా మిమ్మల్ని రాజీనామా చేయమని చెప్పి ఎవరన్నా రాజకీయ పరంగా రకరకాల ఇబ్బందులు కలిగిస్తున్నారా, లేకపోతే వైఎస్ఆర్సీపీకి ఎమ్మెల్సీకి ఉంటే వచ్చే మీకున్న ఇబ్బందులు ఏంటి, ఇవన్నీ చాలా కూలంకషంగా శాసన మండలి చైర్మన్ ఇప్పుడు ఈ ఎమ్మెల్సీలు అడిగారని కూడా మనకున్న సమాచారం. 6 కూడా ఒకే మాట చెప్పారనేది మనకున్న సమాచారం. అది మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎమ్మెల్సీ పదవులు ఇచ్చారు కాబట్టి మరి ఆయన ఇచ్చిన పదవులు మళ్ళీ ఆ పదవుల్లో మనం వేరే పార్టీకి వెళ్ళాం కాబట్టి ఆ పదవులు అనుభవించకూడదు, ఆ పదవుల్లో ఉండకూడదు అనేది 6 అభిప్రాయాన్ని కూడా వాళ్ళు ఏకతాటిగానే శాసన మండలి చైర్మన్ చెప్పారని కూడా మనకున్న విశ్వసనీయ వర్గాల సమాచారం. మరి 6గురిని మళ్ళా ఒక్కొక్కరిని పిలిచి, అంటే హైకోర్టు 4 వారాలు డెడ్ లైన్ పెట్టిన నేపథ్యంలో మళ్ళీ శాసన మండలి చైర్మన్ 6గురిని ఒక్కొక్కరిని పిలిచి మళ్ళా వ్యక్తిగతంగా మరి ఎలాంటి ఒత్తిళ్ళు ఉన్నాయా, ఎందుకు చేస్తున్నారు, మళ్ళీ ఇవన్నీ కూడా చాలా అడగాలి. శాసనమండలి చైర్మన్గా అది ప్రయారిటీ. ఒక రాజీనామాను ఆమోదించాలంటే అనేక రకాల అంశాలు పొందుపరిచి ఉంటాయి కాబట్టి మళ్ళా ఒకరిని ఒకరిని పిలిచి వాళ్ళ రాజీనామాల గురించి మళ్ళీ మాట్లాడి అప్పుడు ఫైనల్గా మరి హైకోర్టు ఇచ్చిన డెడ్ లైన్ 4 వారాల లోపే మరి హైకోర్టుకు ఒక నిర్ణయం, ఒక స్టేట్మెంట్ హైకోర్టుకి ఇవ్వాలి. కాబట్టి దీన్ని బట్టి చూస్తే హైకోర్టు 4 వారాల్లో రాజీనామా ఆమోదించాలి, ఎందుకు ఆమోదించడం లేదనేది చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. అంటే దీనిపైన మండలి చైర్మన్ గారు చెప్పాలి, రాజీనామా ఎందుకు, ఏ కారణంతో ఇంతకాలం ఆమోదించకుండా ఉంచారు, అది ఒక నివేదిక హైకోర్టుకి ఇవ్వాలి. ఒకవేళ ఆమోదిస్తే ఆమోదించినట్టు ఇవ్వాలి. హైకోర్టు తీర్పు ఆధారంగా మరి వారి ఆదేశాలకు అనుగుణంగానే ఈ రాజీనామాలందరూ కూడా ఒక్కసారి చేసిన వాళ్ళందరూ కూడా పిలిచి మాట్లాడి అప్పుడు మాత్రమే రాజీనామాకి ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది శాసన మండలి చైర్మన్గా. 4 వారాల గడువులోపు మరి వీళ్ళు రాజీనామాలు ఆమోదిస్తారా, లేకపోతే మళ్ళీ వీళ్ళందరూ ఒకసారి మళ్ళీ పిలిచి మాట్లాడతారా, మరి ఏం జరుగుతుందో తెలియదు. కానీ ఈ రోజు అయితే వాళ్ళందరూ కూడా కలిశారు, మాట్లాడారు. మరి వాళ్ళ అభిప్రాయాలు కూడా స్వేచ్ఛగా శాసనమండలి చైర్మన్ గారు చెప్పారు. మరి మళ్ళీ కొద్ది రోజుల్లో మళ్ళీ వీళ్ళకు పిలుపు వస్తుంది అన్నారు. మరి ఆ పిలుపు వచ్చినప్పుడు శాసనమండలి చైర్మన్ గారు వీళ్ళ రాజీనామాలపైన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలి. కానీ హైకోర్టు అయితే చాలా స్పష్టంగా చెప్పింది, 4 వారాల్లో రాజీనామాలపైన నిర్ణయం తీసుకోవాలి, ఎస్ are no ఏదో ఒక నిర్ణయం తీసుకుని ఒక నివేదిక హైకోర్టుకి వాళ్ళని ఆదేశించిన నేపథ్యంలో మరి త్వరలోనే వీళ్ళ రాజీనామాలకి మరి శాసనమండలి చైర్మన్ ఆమోదం పలికే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కోర్టు ఆదేశాలు ఉన్నాయి కాబట్టి ఆ దిశగా మండలి చైర్మన్ నిర్ణయం తీసుకోవచ్చు అనేది పార్టీ వర్గాలు చెప్తున్నాయి. మరి దీన్ని బట్టి మండలి చైర్మన్ నిర్ణయాన్ని బట్టి వీళ్ళు రాజీనామాలు ఎప్పుడు ఆమోదిస్తారు లేదనేది స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.